హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు గుంతకల్ పురపాలక సంఘంలో ఉన్నటువంటి కమిషనర్ గారిని కలవడం జరిగింది సిపిఎంఎల్ న్యూస్ పార్టీ ఆధ్వర్యంలో. ముఖ్యంగా గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి ఏదైతే పారిశుద్ధ్యం సంబంధించినటువంటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఇంటింటి నుంచి చెత్త సేకరించేది గతంలో, అయితే ఇప్పుడు దాదాపు కంటే పది రోజుల నుంచి పూర్తిగా చెత్త అనేది నిలిపివేయడం జరిగింది. ఇళ్లలో సంబంధించినటువంటి చెత్త అంతా కూడా మొత్తం బ్యాగుల్లో పెట్టుకొని ఎదురు చూడడం జరుగుతుంది. కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు ఎప్పుడు వస్తారో దానికి సంబంధించినటువంటి ఎప్పుడు ఇద్దామని. అయితే మున్సిపాలిటీ సంబంధించినటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఏ ఒక్కరు కూడా రాకోకుండా ఉన్నారు. తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేస్తున్నారు. ఏదైతే పారిశుద్ధ్య సంబంధించినటువంటి అధికారులు కూడా కార్మికులు పంపించి దాని చెత్త అంతా లిఫ్ట్ చేసే పరిస్థితి కూడా గుంతకల్ మున్సిపాలిటీలో కనిపించడం లేదు. ఎందుకంటే గతంలో అయితే స్వచ్ఛ భారత్ పేరుతో మొత్తం అంతా గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో కూడా ప్రతి డోర్ టు డోర్ కూడా చెత్త అంతా తీసుకెళ్లేవారు. అయితే అది కూడా యాభై రూపాయలు వసూలు చేసేది. అయితే ఆ యాభై రూపాయల మీద కూడా తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి వ్యతిరేకత, వైసీపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే చెత్త మీద ఏ విధంగా చెత్త పన్ను వేస్తారని చెప్పి వైసీపీ ప్రభుత్వం మీద ఒక రకమైనటువంటి బూతులతో కూడా దాడి చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. అయితే తర్వాత మేము అధికారం లేకొస్తానే చెత్త ఉన్నటువంటి పన్ను కూడా తీసేస్తామని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇప్పుడు పూర్తిగా ఉచితంగానే చెత్తను చెత్తను సేకరిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం తెలియజెప్పింది తెలుగుదేశం ప్రభుత్వం. అయితే ఎనిమిది నెలల కాలం వచ్చిన తర్వాత కూడా ఎనిమిది నెలల ప్రభుత్వ కాలంలో కూడా ఎక్కడ పూర్తిగా చెత్త అనేది ఎక్కడెక్కడ డోర్ టు డోర్ సేకరించే పరిస్థితి కూడా లేకోకుండా పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ఈ నిలిపివేయడంతో ఎక్కడ చెత్త నుంచి ఇళ్లకు అలవాటు పడిన వాళ్ళంతా కూడా చెత్తను ఎక్కడ వేయాలనే పరిస్థితి కానీ, లేకపోతే డస్ట్బిన్లు కానీ ఎక్కడెక్కడ ఇంత గతంలో డస్ట్బిన్లు కూడా ఉండేటి ఆ డస్ట్బిన్లు వేసేవాళ్ళు. అయితే ఈ స్వచ్ఛ భారత్ పేరుతో తీసేసిన తర్వాత వచ్చిన తర్వాత ఆ డస్ట్బిన్లు కూడా తొలగించడం జరిగింది మున్సిపాలిటీ అధికారులు. ఇప్పుడు ఆ చెత్తను ఎక్కడ వేయాలో తెలియక దాదాపు గంట అట్లా పెట్టుకొని అట్లు పెట్టుకొని బ్యాక్టీరియాలు కూడా ఇళ్లలో ఎక్కువైపోయి ఆరోగ్య అనారోగ్య పాలైతే అనే ఉద్దేశంతో ఆ చెత్తను తెచ్చి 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 రోడ్ల మీద పారేయడం అనేది జరుగుతుంది. ఇది పారేయడం వల్ల మరింత ఆ స్మెల్కు లేకపోతే ఆ దుర్గంధానికి రోగాల బారిన పడే పరిస్థితి కూడా ఉంది. మొత్తం గుంతకల్ పట్టణం అంతా చెత్తతో నిండిపోయే పరిస్థితి కూడా ఇప్పుడు ఏర్పడిందంటే ఒక రకమైన బాధపడాల్సి బాధపడగలసిన అవసరం ఉంది. ఎందుకంటే మున్సిపాలిటీ అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఇది జరుగుతుంది. మున్సిపల్ కమిషనర్ గారు పొద్దున్నే అర్లీ మార్నింగే ఆరున్నరగా లేకపోతే ఏడు గంటలకు వచ్చి రోడ్ల మీదకి వచ్చి అదే విధంగా కాలువల మీదకి వచ్చి పారిశుద్ధ్య కార్మికులతో క్లీన్ చేపిస్తానని చెప్పి ఫోటోలకు పోజులు ఇస్తున్నారే కానీ ఆ ఫోటోలు వాట్సాప్ లో కానీ లేకపోతే సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారే కానీ తర్వాత ఉన్నటువంటిది ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది అనే పరిస్థితి కూడా మున్సిపల్ కమిషనర్ కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయడం నిర్లక్ష్యం చేయడం వల్లే ఈ పరిస్థితి ఈ పొద్దు గుంతకల్ మున్సిపాలిటీకి దాపురించింది. ఇది పెద్ద ఎత్తున ఎందుకంటే ప్రజల్లో కూడా పూర్తి వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే కన్నా గుంతకల్ల మున్సిపాలిటీలో ఉన్నటువంటి హౌసింగ్ లేకపోతే కన్నా షాపుకు సంబంధించినటువంటి ఏదైతే ఇంటి గుత్తలు వసూలు చేయడంలో కూడా నిర్బంధంగా వసూలు చేస్తున్నారు గుంతకల్ మున్సిపాలిటీ సంబంధించిన రెవెన్యూ సిబ్బంది కూడా. ఎందుకంటే పన్నులు కట్టకపోతే మీ ఇల్లును స్వాధీన స్వాధీనం చేసుకుంటాం, లేకపోతే బీగాలు వేస్తామని చెప్పి కూడా ఒక రకమైనటువంటి నిర్బంధంతో చేయడం అనేది జరుగుతుంది. ఏదైతే ఆ వచ్చినటువంటి గ్రాంట్స్ కానీ, లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిన గ్రాంట్స్ కానీ, లేకపోతే పన్నుల రూపంలో వసూలు చేసినటువంటి డబ్బులు కానీ, వాటిని ప్రజలకు సంబంధించిన మౌలిక సదుపాయాలు ఖర్చు పెట్టాలి. అయితే మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి పెద్ద ఎత్తున డబ్బులు డబ్బులు వందల కోట్ల రూపాయలు వస్తున్నాయి కానీ ఆ గ్రాంట్ సంబంధించినటువంటి అవి ఎక్కడ ఖర్చు పెడతాను, ఏ విధంగా ఖర్చు పెడతానన్న కూడా పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా గుంతకల్ మున్సిపాలిటీ సంబంధించినటువంటి అధికారులు కానీ కమిషనర్ కానీ స్పందించాలి. స్పందించకపోతే ఈ చెత్త సంబంధించినటువంటిది దాని మీద స్పందించి దాన్ని వెంటనే క్లియర్ చేయకపోతే పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ తరపున మిగతా ఉన్నటువంటి టౌన్ లో ఉన్నటువంటి అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియపరుస్తున్నాం.